తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
కార్తీక మాసం భలే సందడి సందడిగా ఉందండి. ఎక్కడ చూసిన ఆలయాల్లో అయితే చాలా ప్రత్యేకం. ఇంకా ప్రతి ఒక్కరి ఇళ్లల్లో దీపారాధన అనేది ఖచ్చితంగా చేస్తారు. సంవత్సరం పొడవునా చే చేయటం ఒక ఎత్తు, కార్తీక మాసంలో చేయటం ఒక ఎత్తు అంటారు. అదే దేవాలయాలకు వెళ్ళినప్పుడు అండి, ప్రధానంగా శివాలయాలకు వెళ్ళినప్పుడు ప్రదక్షిణ అనేది ఒక పద్ధతి ప్రకారం చేయాలి, అన్ని దేవాలయాల్లాగా కాదు అనేది మీరు ఒక మాటల సందర్భంలో నాతో అన్నారు. ఇప్పుడు అది బాగా పనికొస్తుందండి, అందరికీ తెలియాలి అని అనిపించింది. మీ అంగీకారంతో ఈ వీడియో చేస్తున్నాం కాబట్టి ప్రదక్షిణ అసలు ఎలా చేయాలి శివాలయంలో, దీనికంటూ ఒక పద్ధతి అన్నారు. ఆ పద్ధతి ఏంటి, ఎలా చేయాలి, ఎందుకు అలానే చేయాలి, వివరించండి.
తప్పకుండానమ్మా. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు ఈ వీడియోని ఆశాంతం వీక్షించే ప్రయత్నం చేయండి. సమయం తీసుకున్నా ఈ వీడియో ప్రభావం వల్ల మీరు ఏ మీ చుట్టుపక్కల ఎక్కడ శివాలయానికి వెళ్ళినా ఆ శివాలయంలో ప్రతి ఒక్కళ్ళు ప్రదక్షిణ చేస్తారు కదమ్మా. ఆ ప్రదక్షిణలో వందకి తొంభై తొమ్మిదిన్నర శాతం మంది తొంభై తొమ్మిదిన్నర శాతం మంది తప్పులే చేస్తున్నారు.
అవును, ఖచ్చితంగా చేస్తారండి. అయ్యో,
అసలు శివాలయ ప్రదక్షిణ చేసినటువంటి పుణ్య ఫలితం దక్కాలి అని అంటే శివుడి కోసం ప్రత్యేకమైనటువంటి ప్రదక్షిణ ఒకటి ఉంది. ఆ ప్రదక్షిణ కైలాసము చుట్టూ తిరిగినటువంటి ప్రదక్షిణ ఫలితం కలుగుతుందమ్మా.
బా ఎలా అండి?
మామూలుగా కైలాసం వెళ్ళాలంటే మనం నేపాల్ బార్డర్ దాటి వెళ్ళాలి, టిబెట్ వరకు.
అవును, టిబెట్
మరి అంత దూరం మనం వెళ్ళలేము.
అవకాశం అందరికీ ఉండదు.
కాబట్టి ఆ కైలాస పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేయాలని అంటే పది పన్నెండు సార్లు వెళ్ళిన వాళ్ళకే ఆ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేసే ప్రదక్షిణ అవకాశం దొరుకుతుంది ఉంటుంది.
అవకాశం నలభై ఎనిమిది కిలోమీటర్ల పైనే ఉంటుంది కదండి.
అటువంటి ప్రదక్షిణ ఫలితము మన ఇంటి దగ్గర ఉన్నటువంటి శివాలయంలో చేయడం ద్వారా తెలుస్తుంది. అందుకనే మనకు ఒక సూచన మన వీక్షించేటువంటి ప్రేక్షకులకి, సుమన్ టీవీ ప్రేక్షకులకి, ఈ వీడియోని ఆశాంతం వీక్షించండి.
ఓ
ప్రదక్షిణం యొక్క విధి విధానము అందరికీ అర్థమయ్యే సరళ భాషలో చెప్పడానికి ప్రయత్నం చేస్తానమ్మా.
అవును, సంతోషం అండి.
ఒకవేళ అర్థం కాలేకపోతే కింద కామెంట్ రూపంలో చెప్పిన విధానంలో మాకు సరిగ్గా అర్థం కాలేదు, ఎక్స్ప్లెయిన్ చేయండి అని అంటే తప్పకుండా మళ్ళీ ఇంకొకసారి వీడియో ప్రయత్నం చేద్దాము.
తప్పకుండా చేద్దామండి,
తప్పుడు చిత్రపటం ద్వారా, బోర్డు ద్వారా ప్రదక్షిణ ఎలా చేయాలనే విషయాన్ని మనం తప్పకుండా బోర్డు ద్వారా చేద్దాం.
చూపించవచ్చు.
కానీ ముందుగా దాని యొక్క విధి విధానం మన ప్రేక్షకులకు తెలియడం కోసం తెలియచేస్తున్నామా. దీని యొక్క ప్రదక్షిణ ప్రభావం వల్ల అనంతమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఇప్పుడు కార్తీక మాసం దగ్గర దగ్గర పౌర్ణమి ఇవన్నీ రోజులన్నీ కూడా దగ్గర పడుతున్నాయి.
ఏ రోజైనా కానీ అన్ని రకాలైనటువంటి శుభ ఫలితాలు అనేటువంటివి కలుగుతాయి. అటువంటి ఈ కార్తీక మాసంలో అందరూ శివాలయానికి పోటెత్తుతారు.
వెళ్తారు ఖచ్చితంగా.
ఆ శివాలయంలో అందరూ కూడా మూడు ప్రదక్షిణలు, తొమ్మిది ప్రదక్షిణలు, పదకొండు ప్రదక్షిణలు, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై ఒకటి, నూట ఎనిమిది ప్రదక్షిణలు, యాభై నాలుగు ప్రదక్షిణలు, ఇలా ఎవరి శక్తి కొలది వాళ్ళు చేస్తారు.
అవునండి, సంఖ్య ఉంటుంది అంటారు కదా. అవును, చేస్తారు.
సహజంగా మూడు ప్రదక్షిణలు ఏ ప్రతి దేవాలయానికి వెళ్ళినా చేస్తారు. కానీ ఈ మూడు ప్రదక్షిణలు అనేటువంటిది ప్రదక్షిణ చేసిన తర్వాత వచ్చిన ఫలితం మనకు తెలియకుండానే కొన్ని విధానం ట్రాన్స్ఫర్ అవుతుంది. మొదటి మూడు ప్రదక్షిణలో మొదటి ప్రదక్షిణం జరిగిన తర్వాత వచ్చే ఫలితము ఆ దేవాలయాన్ని నిర్మించిన వ్యక్తి యొక్క ఖాతాలోకి వెళుతుంది.
ఆహా.
రెండవ ప్రదక్షిణం ఏదైతే ఉంటుందో ఆ రెండవ ప్రదక్షిణ ఫలితం మనకు కలుగుతుంది.
ఓ
మూడవ ప్రదక్షిణ యొక్క ఫలితము ఆ క్షేత్ర ప్రాబల్యాన్ని పెంచడం కోసం ఆ శక్తి అక్కడ నిక్షిప్తమవుతుంది.
ఓ
అందుకే ముమ్మార్లు ప్రదక్షిణ చెయ్యండి అని చెప్పేటువంటిది.
చేయమంటారు, అందుకు చెప్తారు.
ఎందుకంటే ఇల్లు కట్టి చూడు అని చెప్పి, అలాగే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు.
అవును,
అంటే రుణం ఉంటేనే పశువు, పత్ని, సుత అంటే పిల్లలు, ఆలయము, దేవాలయాన్ని బాగోగులు చూసుకోవడం, దేవాలయాన్ని నిర్మించడం అనేటువంటిది రుణం ఉంటేనే కలుగుతుంది.
అన్నీ వస్తాయని.
కాబట్టి ఈ విధానము మూడు ప్రదక్షిణలో ముగ్గురికి వెళుతుంది. అయితే అన్ని దేవాలయాలకి ఒక్కొక్క ప్రదక్షిణ ఉంటే శివాలయానికి మాత్రం ప్రత్యేకమైనటువంటి ప్రదక్షిణ ఉంది. ఈ శివాలయంలో మనకు గర్భగుడిలోకి వెళ్ళగానే నందీశ్వరుడు ఉంటాడమ్మ, ఎదురుగా శివ శివుడు ఉంటాడు, శివలింగం ఉంటుంది.
ఎలా? అవునండి, శివయ్య కొలువై ఉంటారు. అవును,
ఈ అక్కడ అసలు ఏ దేవాలయంలోనైనా కానీ తన వాహనము తన పాలకుడికి మధ్య ఎవరు కూడా వెళ్ళకూడదు. ప్రదక్షిణ ఆ యొక్క వాహనానికి ప్రధాన విగ్రహానికి మధ్యన ఎవ్వరూ అట్లా ఉండి ప్రదక్షిణ చేయకూడదు.
చేయొద్దంటారు.
అందున నందీశ్వరుడికి చాలా కోపం వస్తుందట.
మధ్యలో నుంచుంటే
నందీశ్వరునికి మధ్య శివునికి మధ్య ప్రదక్షిణ చేస్తుంటే నందీశ్వరుడు డిస్టర్బ్ అవుతాడు. అందుకని ఇక్కడ ఏంటంటే డిస్టర్బ్ అవుతాడు అని అంటే అతనికి అసహనం కలుగుతుంది. ఆ శివాలయానికి వెళ్ళినటువంటి ఫలితాన్ని మనకు కలగకుండా పోతుంది.
ఇబ్బంది.
ఇంత చేసి ఆ శివాలయం చుట్టూ తిరిగి పూర్వకాలంలో విధి విధానాలు పాటించారు కాబట్టే మన దైవం యొక్క అనుగ్రహాన్ని అనతి కాలంలో పొందారు.
అదే కదండి. అవును,
ఇప్పుడు విధానాలన్నీ కూడాను వెళ్ళిపోయాయి.
అవునండి, అవును.
నామమాత్రమైనటువంటి విధానాలే మనం ఆచరిస్తున్నాం, అందుకే ఫలితాలు కలగట్లేదు.
చూస్తున్నాం మనం.
వేరే మతంలో గొప్పగా ఫలితాలు ఉంటాయి అంటున్నారు. కానీ మన ధర్మం ప్రకారము ముఖ్యంగా శివాలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు ప్రధానంగా నంది ఉంటాడు. నందికి ఎదురుగా శివ శివుని యొక్క లింగము. ఆ శివలింగానికి మనం అభిషేకం చేసిన తర్వాత సోమసూత్రం ద్వారా అభిషేకం నీళ్లు బయట కూలుతాయి. బయట గర్భగుడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఆ బయటికి వెళ్ళే దారి కూడా ఇలా ఉంటుంది ఒకటి.
అవునండి, బయటకు.
దానికి అక్కడే ఒక విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహము ఎందుకనంటే చండీశ్వరుడు అనేటువంటి వ్యక్తి అక్కడ ఉంటాడు.
ఆహా, చండీశ్వరుడు.
చండీశ్వరుడు. ఈ చండీశ్వరుని యొక్క వృత్తాంతము చాలా గొప్పది. అఖండమైనటువంటి భక్తి ప్రపత్తులతో ఇసుకతో చక్కగా శివలింగాన్ని చేసి తన తండ్రి పంపినటువంటి ఆవులని మేపుతూ ఆవుల నుంచి వచ్చినటువంటి పాలతో అభిషేకం చేసేవాడు. ఇంటికి వచ్చేసేసరికి పాలని తగ్గిపోయే, పాలు ఇవ్వట్లేవు ఆవులు అని చెప్పి, ఎందుకు ఇట్లా జరుగుతుందని చెప్పి అప్పుడు తన కొడుక్కి తెలియకుండా తండ్రి వెంట పెడతాడు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత తన కొడుకు అభిషేకం కోసం ఆవు పాలను వినియోగిస్తున్నాడు, ఆవు పాలు రావట్లేవని తెలిసి అని తెలిసి కోపంతో ఆ యొక్క కొడుకుని మందలిస్తాడు.
చూస్తారా? ఆహా! హ్మ్. హ్మ్.
కానీ అచంచలమైనటువంటి భక్తి విశ్వాసంతో ఉన్నటువంటి ఆ యొక్క చండీశ్వరుడు అప్పుడు తండ్రి వచ్చి ఆ యొక్క ప్రాంతాన్ని అంతా శివలింగం ఇసుకతో చేస్తాడు కదా, ఛిద్రం చేసేస్తాడు.
హ్మ్. హ్మ్. అయ్యయ్యో!
నా దేవుడిని నేను ఆరాధిస్తున్నాను, నా దేవత ఆరాధనకి భంగం కలిగించావా తండ్రి అని చెప్పి పక్కన ఉన్నటువంటి గొడ్డలితో గట్టిగా కొడతాడు.
ఆ! నువ్విలా చేస్తున్నావు. ఆ!
అతని కాళ్ళు రెండు పగిలిపోతాయి.
ఆ!
అంటే అక్కడ తండ్రి అని కూడా చూడలేదు, అక్కడ భక్తి ప్రధానమైంది.
భక్తి.
పర పార్వతీ పరమేశ్వరుడు స్వయంగా వచ్చి నీ అనన్యమైనటువంటి భక్తికి నేను మెచ్చాను అయ్యా, నీవు నా సంపదకంతటికి కూడాను కాపలాదారుడివి అని చెప్పి అప్పటి నుంచి నువ్వు చండీశ్వరుడిగా నీవు నామముందుతావు, నాకు సమర్పించే ప్రతి ద్రవ్యము కూడా నిన్ను అడగందే తీసుకుని వెళ్ళకూడదు అని ఆజ్ఞాపన చేసి ఆ విధంగా పెడతాడు.
హ్మ్. హ్మ్. హుహు. కొలువు. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ప్రతి దేవాలయంలో చండీశ్వరుని యొక్క విగ్రహం అనేటువంటిది పెట్టడం జరుగుతుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఓహ్! ఉంటుందండి. ఖచ్చితంగా శివాలయంలో ఉంటుందండి?
కానీ కొన్ని దేవాలయాల్లో, పాతకాలం దేవాలయాల్లో చండీశ్వరుడు ఉంటాడు, కానీ ఇప్పటి దేవాలయాలు కొన్ని లేవు.
ఉంటుంది. ఆహా! హ్మ్.
అయితే ఈ ప్రదక్షిణ అనేటువంటిది విధానంగా చేయాలమ్మా.
హ్మ్. హ్మ్.
అందుకనే మీకు గమనించుకునంటే శివుడికి సంబంధించినటువంటి విషయాలు తెలిపే గ్రంథాల్లో ఉన్నప్పుడు శివాలయానికి ఒకసారి ఇచ్చిన పదార్థాలు ఇచ్చిన తర్వాత ఏమీ తీసుకెళ్ళి వెళ్ళట్లేదు, ఎవరు తీసుకొని వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
అందుకని దీనికి గుర్తుగా చండీశ్వరుని దగ్గరకు వచ్చి చిటికలు వేస్తారు. ఇట్లా చిటికలు వేసి, ఓ చండీశ్వర, ఉత్త చేతులతో వెళ్తున్నాను, నా దగ్గర ఏమీ లేదయ్యా అని చెప్పి ఆ పూజారి ఇచ్చినటువంటి కొబ్బరి చిప్పో అరటిపండో ప్రసాదము తీసుకొని పూలో కానీ బిల్వపత్రం తీసుకొని, ఇవి మాత్రమే పూజారి గారు ఇచ్చారు, ఇవి మాత్రమే నీ అనుజ్ఞతో తీసుకుంటున్నాను స్వామి అని చెప్పి ఆయన దగ్గర ఒక మాట చెప్పి వెళ్ళ వెళ్ళి మన ఇంటికి తీసుకొని పోవాలి.
హ్మ్. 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 వెళ్ళాలంటారు. ఓహ్! హ్మ్.
ఈ శివద్రవ్యము శివుని లింగం మీద పడినది అంతా కూడా శివారాధనకి అర్పించినది అవుతుంది.
అవును.
శివునికి కాకుండా మిగతా ఏ ద్రవ్యమైతే పడుతుందో ఆ ద్రవ్యం అంతా చండీశ్వరుడిది.
హ్మ్. ఓహ్!
అందుకనే ఇక్కడ శివాలయంలో కనీసం విభూది కూడా పట్టుకొని రాకూడదు, చండీశ్వరునికి చెప్పి పట్టుకొని రావాలి.
వారికి. హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి చండీశ్వరునికి సంబంధించినటువంటి కాబట్టి చండీశ్వర ప్రదక్షిణ అనేటువంటిది ఒకటి ఉంటుందమ్మా.
ఆహా!
ఆ చండీశ్వర ప్రదక్షిణ గనక విధానంగా చేస్తే కైలాసములో పార్వతీ పరమేశ్వరుల యొక్క సమూహము ఉన్నటువంటి ఆ కైలాస పర్వతాన్ని చుట్టినటువంటి ఫలితం వస్తుంది.
వాహ్! హ్మ్.
కాబట్టి ఆ ప్రదక్షిణ ఎలా చేయాలి అనంటే చాలా దేవాలయాల్లో మనకు ధ్వజస్తంభం ఉంటుంది.
ఎలా చేయాలి? హ్మ్.
కొన్ని దేవాలయాల్లో శివాలయాల్లో ఉండదు.
అవునండి.
ధ్వజస్తంభం ఉన్నటువంటి దేవాలయంలో అయితే ధ్వజస్తంభం నుంచి ప్రారంభం చేయాలి. లేదు ధ్వజస్తంభం లేకపోతే కనీసము నంది దగ్గర నుంచి అయినా ప్రారంభం చేయాలి. కానీ ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు నందికి శివలింగానికి మధ్యగా వెళ్ళకూడదు, ఇది నియమం.
వెళ్ళకూడదు. ఓకే, ఫస్ట్
అయితే కొన్ని దేవాలయాల్లో శివాలయంలో శివలింగం ఉంటుంది. అభిషేకం చేసిన తర్వాత అభిషేకం నీళ్లు బయటికి వెళ్ళడానికి ఒక ద్వారం ఉంటుంది. ఆ ద్వా ఆ యొక్క ద్వారం గుండా అక్కడ అభిషేకం చేసిన నీళ్లు గుడి వెనకాల గుడి బయట పోతుంటాయి కదమ్మా, అక్కడ చండీశ్వరుడు ఉంటాడు.
అవునండి, అవును.
ఒకవేళ చండీశ్వరుని విగ్రహం లేకపోతే ఆ నీళ్లు అభిషేకం చేసినటువంటి నీళ్లు కానీ పళ్ళ రసాలు కానీ పోయే ద్వారం ఉంటుందో అక్కడ చండీశ్వరుడుగా ఉన్నట్టుగా భావన చేసుకోవాలి. ఈ విధంగా ప్రదక్షిణ అనేటువంటిది చేయాలి. ఏ విధంగా చేయాలి అని అంటే వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనిక, ఈ యొక్క కార్తీక మాసము పౌర్ణమి సందర్భంగా నవంబర్ పదిహేనవ తారీఖు రోజున జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు అనేటువంటివి, అలాగే శనిదోష నివారణ హోమాలు పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రతి నెల మీ కుటుంబ సభ్యుల గోతనామాదులతో సర్వదోష నివారణ హోమాలని ఒక సంవత్సరం పాటు మీ గోతనామాలతో చేయించడం జరుగుతుంది. వీటి వివరాలు కూడా కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక అసలు విషయం, చండీశ్వరుని యొక్క ప్రదక్షిణ ఎలా చేయాలి?
ప్రదక్షిణ.
ముందుగా ధ్వజస్తంభం దగ్గర అయినా కానీ నిలబడాలమ్మ. నిలబడి ధ్వజస్తంభం దగ్గర నిలబడినప్పుడు దానికి ఎదురుగా మనకు నంది కనబడతాడు, నందికి ఎదురుగా శివుడు కనబడతాడు.
శివయ్య ఉంటారు. అవును.
ఆ విధంగా మనం ధ్వజస్తంభం ఎదురుగా నిలబడ్డప్పుడు మనం ఎడం వైపు నుంచి మనం కుడివైపున వెళ్ళ కుడివైపున వెళ్తే అప్రదక్షిణం అవుతుంది. ధ్వజస్తంభం దగ్గర నిలబడి ఆ విధంగా వెళ్ళి ఆ స్వామి వారికి అభిషేకం చేసిన తర్వాత అభిషేకం ద్రవ్యాలు పోయే ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ వరకు రావాలి. ఆ అభిషేక ద్రవ్యాలు పోయే దాన్ని దాటకూడదు. అక్కడ వరకు వచ్చి నమస్కారం చేసుకొని మళ్ళీ వెనక్కి రావాలి.
ఆహా, ఇట్లా
వెనక్కి వచ్చి మళ్ళీ ధ్వజస్తంభం ధ్వజస్తంభాన్ని దాటి మళ్ళీ ఆ నీ గర్భగుడిలో దాటిన తర్వాత అక్కడ అభిషేకం చేసే నీళ్లు పోయే ప్రదేశం ఉంటుంది కదా, అక్కడికి వచ్చి రావాలి.
అభిషేకం నీళ్ళు
అక్కడికి వచ్చి నమస్కారం చేసుకొని మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి రావాలి.
ఓ
అప్పుడు వస్తే ఒక్క చండీ ప్రదక్షిణ. అది ప్రధానం.
అంటే మూడు కింద లెక్క వస్తుంది మామూలుగా అయితే.
మనకైతే మూడు కిందకు వస్తుంది, కానీ రెండున్నర కిందకి వస్తుంది.
రెండున్నర.
కానీ వాస్తవానికి ఏంటంటే ఈ అభిషేకం చేసిన తర్వాత నీళ్లు వెళతాయి కదమ్మా, ఆ నీళ్లు వెళ్ళే పానపట్టాన్ని దాటకూడదు. దీని నియమం అది. ధ్వజస్తంభం ఎదురుగా నిల్చొని ఆ శివుడి దగ్గరికి అలా వెళ్ళి గర్భగుడిని వెనకాల నుంచి అలా వచ్చేస్తే అభిషేకం అక్కడి వరకు, మళ్ళీ వెనక్కి రావాలి.
అక్కడ వరకు వెనక్కి.
వెనక్కి వెళ్ళి వచ్చి ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి మళ్ళీ ధ్వజస్తంభాన్ని దాటి మళ్ళీ అక్కడ దాకా రావాలి. మళ్ళీ వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర రావాలి. ఈ ప్రదక్షిణలో ఎక్కడ కూడా ఆ అభిషేకం నీళ్లు పోయే పానపట్టం ఉంటుంది కదా అక్కడ గర్భగుడికి బయట, దాన్ని దాటకూడదు, నియమం అది.
దాటద్దు.
ఆ విధంగా ఒక్క ప్రదక్షిణ చేస్తే శివానుగ్రహం అతి త్వరగా కలుగుతుంది.
ఇది విషయము వందకి తొంభై తొమ్మిదిన్నర మందికి తెలియదు.
చాలా మందికి తెలియదండి. నిజమే, వంద శాతం అన్నా ఆశ్చర్యం లేదు.
అంటే ఎందుకంటేనమ్మా నాకు ఇప్పుడు ఏ విషయమైనా చెప్పేటప్పుడు అంటే మనకు కలిగినటువంటి జ్ఞానాన్ని పది మందికి పంచాలనే ఆలోచన ఉంటుంది.
అంటే ఇది ఎలా అండి, మన పురాణాల్లో ఉందా ప్రత్యేకించి వీటి గురించి?
ఉందమ్మా పురాణ చండీశ్వర ప్రదక్షిణ అంటారమ్మా దీన్ని, దీన్నే చండీశ్వర ప్రదక్షిణ అంటారు.
ఆహా, అసలు ఇప్పటి వరకు ఎవరికి తెలియదండి.
తెలియదు కానీ నాకు దీని విషయం గురించి దీన్ని తెలుసు, కానీ ఈ విషయం తెలిసినా ఎలా వెళ్ళాలి, ఇది చాలా కన్ఫ్యూజన్గా ఉంది అని నేను చాలా కన్ఫ్యూజన్గా ఉండేవాడిని.
నిజం. అంటే ఇక్కడ ఇంకొక సమస్య గురువు గారు, అలా ప్రదక్షిణ చేయడానికి ప్రారంభిస్తే వెనక్కి తిరుగుతున్నావేంటి, అలా తిరగకూడదు, ఇటు తిరగండి అని వెంటనే సరి చేస్తారు.
మీరన్న మాటకే దీనికి ఇప్పుడు వివరణ ఇవ్వబోతుంది. మీరన్న మాటే నేను మొన్న ఒక రెండు రోజుల కిందట కోటి సోమవారం అని ఉంది కదమ్మా, ఆ కోటి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళాను సంధ్యా సమయంలో.
అవునండి, తొమ్మిదో తారీఖు.
వెళ్ళిన తర్వాత నేను మామూలుగా స్వామిని దర్శనం చేసుకుంటుంటే ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో సాక్షాత్తు అక్కడ ఒక బ్రాహ్మణుడు ప్రదక్షిణ చేస్తున్నాడు. మేము తింటుంటే మాకెదురుగా వస్తున్నాడు. అంటే మాతో పాటు తిరగాలి కదా, ఏంటండి అప్రదక్షిణంగా అవుతుంది ప్రదక్షిణ అంటే నేను మళ్ళీ చెప్తాను మళ్ళీ చెప్తాను ఇట్లా అన్నాడు. అన్న తర్వాత శివాలయంలో కూర్చున్న తర్వాత అప్పుడు లోపలికి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత మామూలుగా బ్రహ్మచారులైతే ఇలా మొత్తం అంతా తిరగొచ్చు, మరి బ్రహ్మచారులు కాని వాళ్ళు గృహస్థులైన వాళ్ళు ఎవరైనా ఈశ్వరుని దేవాలయానికి వచ్చినప్పుడు ప్రదక్షిణ ఈ శివ ప్రదక్షిణ ఇట్లా చేస్తారని చెప్పి ఇట్లానంటే అప్పుడు మీరు చేసింది ఎంతటి గొప్ప పుణ్యమే తెలుసా అండి.
ఓ
నేను ఎన్నాళ్ళ నుంచో నేను కూడా నాకు ఒక సందేహాలు ఉన్నాయి దీని మీద, అతను చెప్పిన విధానం తర్వాత నాకు ఆ సందేహాలన్నీ నివృత్తి అయ్యాయి.
ఓ
దీన్ని చండీశ్వర ప్రదక్షిణ అంటారండి. చండీశ్వర ప్రదక్షిణ ఇలా చేయడం వల్ల సాక్షాత్తు కైలాసము చుట్టూ ప్రదక్షిణ చేసిన పుణ్య ఫలితము, అలాగే శివాలయంలో నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తే ఎంత ఫలితమో ఈ చండీశ్వర ప్రదక్షిణ ఒక్కసారి చేస్తే అంత ఫలితం అని చెప్పి మనకు లింగ పురాణంలో శివ పురాణంలో చెప్పబడి ఉందండి.
ఫలితం తగ్గుతుంది. ఓ
అంటే మీరు చండీశ్వర ప్రదక్షిణ అంటున్నారు కానీ నాకు ఇది తెలియదండి, మా గురువు గారు శివ ప్రదక్షిణ ఇలా చేయాలని నాకు చెప్పారు, అలా చేస్తున్నాను, మొట్టమొదటిసారి మీ నోటి నుంచి చండీశ్వర ప్రదక్షిణ అంటారని చెప్పి తెలుసుకున్నాను.
చేయాలని చెప్పారు, విన్నారని.
నాకు ఈ ఈ రోజున నాకు ఈ విధానం తెలిసింది, చాలా ధన్యం, ఆ ఈశ్వరానుగ్రహమే అనుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగిందమ్మా.
ఓకే. మొత్తం మీద ఇలా చేయాలి ప్రదక్షిణ.
ఇలా జరిగింది,
మీరు అన్నట్టు చాలా వరకు తెలియదండి ఎవరికి కూడా.
తెలియదు దీన్ని చండీశ్వర ప్రదక్షిణ. ఎందుకంటే ఈ సందేహం నాకు ఎదురుగా ఒక బ్రాహ్మణుడు నాకు ఎదురుగా వచ్చి ప్రదక్షిణ చేస్తేనే నేను అప్రదక్షిణం అనుకున్నాను.
అది ఎవరన్నా ఇప్పుడు ఇలా ప్రదక్షిణ చేస్తే Nandhibhatla గారు చెప్పారు ఈ విధంగా చేయమని అని చెప్తారండి ఖచ్చితంగా.
అట్లా నేను చెప్పడం విధానం, నేను పరమాణులో రేణు అంతటి వాణ్ణి, అది మనకెప్పుడో చెప్పబడి ఉంది,
పురాణాల్లోంచి తీసుకుని. అంటే పురాణాల్లో ఉన్న మా అంతట మేము చదవలేము, వాటి గురించి తెలుసుకోలేము, మీలాంటి వాళ్ళ ద్వారానే కదా తెలుసుకోగలుగుతాం. మొత్తం మీద ప్రదక్షిణ ఇలా చేయాలి శివాలయంలో.
ఇలా చేయాలి. ఒకవేళ దీని విధానంగా మనకు తెలియకపోతే మళ్ళీ మనం ఒకసారి చిత్రపటం ద్వారా అందరికీ తెలియజేసే, ఎందుకంటే ఈ జ్ఞానం అందరికీ వెళ్ళాలమ్మా, మనతో ఆగకూడదు ఈ యొక్క శివ ప్రదక్షిణ అనుగ్రహం, శివానుగ్రహం. ఎందుకంటే అన్ని దేవతల్లోకెల్లా శివుడు చాలా భోళాశంకరుడు, తొందరగా వరాలిస్తాడు.
అడిగిన వెంటనే వరాలు ఇస్తారంట.
కాబట్టి ఆయన అనుగ్రహాన్ని అతి త్వరగా పొందేటువంటి విధానము చండీశ్వర ప్రదక్షిణ అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ చండీశ్వర ప్రదక్షిణని అందరూ ఆచరించి ధన్యులు.
ఒక్కసారి చేస్తే చాలా అండి, ఒక్కటైనా?
అసలు మనకు శక్తి ఉంటే అప్పుడు చేయడం అలవాటు అయితే పదకొండు ప్రదక్షిణలు చేస్తామమ్మా.
అవును,
ఇరవై ఏడు ప్రదక్షిణలు చేస్తాం, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తామన్నప్పుడు ఈ విధానంగా శివనామ స్మరణ చేసుకుంటూ చేయండి. ఎంత పుణ్యమమ్మా, అసలు చెప్పలానటువంటి పుణ్యం. ఆ వ్యక్తి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేస్తూ ఈ విధంగా ప్రదక్షిణ చేశాడనంటే అసలు చాలా అద్భుతం అమ్మా.
చాలా చక్కగా. ఓ అద్భుతం.
నాకు నిజంగా ఈ కార్తీక మాసంలో నాకున్నటువంటి ఒకే ఒక సందేహము, నేను చెయ్యాలి దేవాలయానికి వెళ్ళినప్పుడు అనుకున్నప్పుడు నాకు ఆ సందేహ నివృత్తి కాక, మనం తెలిసి చేసినా తెలియక చేసినా పాపమే కదా, తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు నిప్పే కదా, దానివల్ల మనకేమైనా నెగిటివ్ వస్తుందేమని చెప్పి నేను ఆగిపోయి ఉన్నాను ప్రదక్షిణ విధానం తెలియక, కొంత విధానం తెలియక.
పాపమే.
కానీ ఆ బ్రాహ్మడి ద్వారా ఈశ్వరుడే నాకు సంకల్పం చేసినట్టుగా ఆ విధానాన్ని నాకు తెలియజేశాడు.
చెప్పారని
నాకు తెలియచేయగానే మళ్ళీ అందరికీ తెలియచేయాలని ఆతృత నాకు, ఎందుకంటే అందరూ ఈ ఫలితాన్ని పొందాలి, నాకొక్కడి ద్వారా తెలియకూడదు.
మీరు ఇలా మళ్ళీ పొందాలనేది. అవునండి,
అందరూ చేసే వందలో తొంభై తొమ్మిదిన్నర అని నేను అంటున్నాను, కానీ వందకి వంద మంది చేసే తప్పు ఇది.
తప్పిది.
కానీ తొంభై తొమ్మిదిన్నర ఎందుకన్నా అంటే నాకు కనబడ్డాడు కదా బ్రాహ్మడు, అట్లాంటి బ్రాహ్మణులు ఎంతోమంది చేసేవాళ్ళు ఉంటారు.
అలా ఉండుంటారు. నిజం.
కాబట్టి వాళ్ళకి తెలిసినది మనం అందరికీ మనం తెలుసుకుని అందరికీ మనం పంచుతున్నామమ్మా.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
విన్నారు కదా, పానవట్టం నుంచి బయటకు వచ్చే అభిషేకపు నీళ్ళు ఏవైతే ఉంటాయో అది దాటకుండా మనం ప్రదక్షిణ చేయాలండి. మీకు అర్థమైందనే భావిస్తున్నాను. ఒక్కసారి వీడియో మళ్ళీ మీరు రివైండ్ చేసుకుని చూడండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీకు కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. నమస్కారం.